లేదు నీవు నాకుండగా, ఏది నాకక్కరలేదు నీవు నాకుండగా, ఏది నాకక్కరలేదు. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. నీవు చేయునది నాకిప్పుడు తెలియదు, ఇక నేను తెలుసుకొందును. నీవు చేయునది నాకిప్పుడు తెలియదు, ఇక మీదట నేను తెలుసుకొందును. ప్రస్తుతం సమస్తము దుఃఖకరమే, ప్రస్తుతం సమస్తము దుఃఖకరమే. అభ్యసించిన నీతి సమాధాన ఫలమే, అభ్యసించిన నీతి సమాధాన ఫలమే. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను స్తుతించుట మాన.
ఇంకోటంటే ఆగవే, వచ్చేస్తున్నారు అయ్యగారు వచ్చారు. వచ్చేస్తున్నారు అయ్యగారు వచ్చారు. ఇది ఒకసారి చెప్తా. చల్లపల్లి సంఘం వాళ్ళు కూడా రండి, ఇక్కడ నుంచోండి. ఇప్పుడు అక్కడ పాట కలిగితే నేనే పాడతాను. పాట కలిగితే నేనే పాడతాను. వీళ్ళందరూ పాడింది, ప్రసాద్ గారు కూడా పాడతారు. అందరూ పాట పాడేవాళ్ళు. ఆయన పాడతారు. ఇది దేవుడు కృపనిచ్చాడు, మనకేమీ లేదు. ఆ తమ్ముడు వాళ్ళు సమర్పించుకుని సేవ చేస్తున్నారు, ఉద్యోగం మానేస్తాడు ఈ నెలాఖరికి. ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చింది ఇదంతా, ఇదేం కాదు. ఇక దేవుని స్తోత్రం. అయ్యగారు దగ్గరలోకి వచ్చేసారు. అయ్యగారు వచ్చిన తర్వాత వాళ్ళ పాట పాడేవాళ్ళు కూడా వాళ్ళు ఉన్నారు. మంచి పాట పాడారు నాగేశ్వర గారు, నేను లేను కానీ. దేవుని స్తోత్రం చెప్పండి. ఈరోజు దేవుని యొక్క కృపను బట్టి నాయని జాషువాయి గారు బహుబలంగా వాడబడుతున్నటువంటి దేవుని చేతిలో దైవజనులు మన మోపిదేవిలో 700 మంది వచ్చారు. 700 చిన్న కుగ్రామానికి. ఇక్కడ కూడా దేవుడు ఈ గ్రౌండ్ చాలదు. దేవునికి స్తోత్రం. మంచి వాతావరణం ఇచ్చిన యేసయ్యకి స్తోత్రాలు చెప్పండి అందరూ. ఈ పిల్లలు ఇంకో పాట పాడదామన్నారు. మన చర్చి వాళ్ళు వస్తే నుంచుని పాట ఏంటి ఎవరు మాట్లాడరా ఏంటి? నేను కొడలైనా నేను పాడతానయ్యా. అయ్యా ఓ పాట పాడతావా? చిన్న పాట పాడయ్యా.
హల్లెలూయా. ఆరాధనా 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 ఆరాధనా, ఆత్మదేవుడా నీకే ఆరాధనా, అద్వితీయుడా నీకే ఆరాధనా, ఆత్మదేవుడా నీకే నలిగిన హృదయముతో పాడేదా నీ స్తుతి కీర్తన. నిండు మనసుతో చేసద మెండుగా నీ ఆరాధన, నలిగిన హృదయముతో పాడదా నీ స్తుతి కీర్తన. వలసిన బ్రతుకును మలసిన యేసయ్యా, వలసిన బ్రతుకును మలసిన యేసయ్యా, నీకే నీకే చెల్లింతు ఆరాధన, నీకే నీకే చెల్లింతు ఆరాధన, ఆరాధన ఆరాధన, ఆత్మదేవుడా నీకే ఆరాధన, అద్వితీయుడా నీకే ఆరాధన.